Hi friends, this is Naveen. మీరు చూస్తున్నారు Naveen educational academy YouTube channel. ఈ సెక్షన్లో మనము ఆధునిక భారత చరిత్రకు సంబంధించి సామాజిక సాంస్కృతిక జాగృతి పాఠ్యాంశంలోని వివిధ ప్రశ్నలు, గత పరీక్షల్లో అడిగినటువంటి వివిధ ప్రశ్నల గురించి ఇప్పుడు చర్చిద్దాం. మొదటి ప్రశ్న, హిందూ మతంలో విగ్రహారాధనను సమర్థించిన సంఘ సంస్కర్త ఎవరు? Option 1 Dayananda Saraswati, option 2 Swami Vivekananda, option 3 Major K Ranade, option 4 Raja Rammohan Roy. సరైన సమాధానం ఆప్షన్ 2 స్వామి వివేకానంద. సో స్వామి వివేకానంద యొక్క అసలు పేరు నరేంద్రనాథ్ దత్త, దయానంద సరస్వతి యొక్క అసలు పేరు మూలాశంకర్ అని చెప్పవచ్చు. సో నెక్స్ట్ ప్రశ్న చూద్దాం. ప్రార్థనా సమాజాన్ని ఎవరు స్థాపించారు? Option 1 Atmaram Panduranga, option 2 Raja Rammohan Roy, option 3 Devendranath Tagore, option 4 Keshava Chandra Sen. సరైన సమాధానం ఆప్షన్ 1 ఆత్మారాం పాండురంగ. రాజా రామ్మోహన్ రాయ్ స్థాపించినటువంటి సంస్థ బ్రహ్మ సమాజం, దేవేంద్రనాథ్ ఠాగూర్ స్థాపించినటువంటి సభ తత్వబోధిని సభ. నెక్స్ట్ కేశవ చంద్రసేన్ స్థాపించినటువంటి సంస్థ చూస్తే ఇండియన్ రిఫార్మ్ అసోసియేషన్. సో ముఖ్యమైన కేశవచంద్ర సంబంధించి ముఖ్యమైనటువంటి పత్రిక ఉంది, ఆ పత్రికనే ఇండియన్ మిర్రర్. చాలా చాలా ఇంపార్టెంట్ కేశవ చంద్రసేన్కు సంబంధించి ఇండియన్ మిర్రర్ అనే పత్రిక. నెక్స్ట్ ప్రశ్న చూద్దాం ఇప్పుడు. అలీగఢ్ ఉద్యమాన్ని ప్రారంభించింది ఎవరు? Option 1 Sir Syed Ahmad Khan, option 2 doctor Ansari, option 3 Altaf Hussain Ali, option 4 Lala Hansraj. సరైన సమాధానం సర్ సయ్యద్ అహ్మద్ ఖాన్. సర్ సయ్యద్ అహ్మద్ ఖాన్ అలీగఢ్ ఉద్యమాన్ని ప్రారంభించడానికి ముఖ్య కారణం ముస్లిం ప్రజల్లో ప్రగతిని సాధించడానికి. నెక్స్ట్ ప్రశ్న చూద్దాం. కామన్వీల్ అనే వారపత్రికను, అదేవిధంగా న్యూ ఇండియా అనే దినపత్రికను ప్రారంభించింది ఎవరు? Option 1 Tilak, option 2 Gandhiji, option 3 Annie Besant, option 4 Rajagopalachari. సరైన సమాధానం ఆప్షన్ 3 అనీ బెసెంట్. నెక్స్ట్ ప్రశ్న, India wins freedom అనే పుస్తకం రాసింది ఎవరు? Option 1 Tilak, option 2 Maulana Abul Kalam Azad, option 3 Gandhi, option 4 Maulana Muhammad Ali. సరైన సమాధానం option 2 Maulana Abul Kalam Azad. Next question, Rabindranath ఠాగూర్ను గురుదేవ్ అని ఎవరు సంబోధించారు? Option 1 Subhash Chandrabose, option 2 Lokmanya Tilak, option 3 Gandhiji, option 4 Sharath Babu. సరైన సమాధానం ఆప్షన్ 3 గాంధీజీ. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశ బ్రహ్మ సమాజం స్థాపకుడు? Option 1 Raja Rammohan Roy, option 2 Keshava Chandra Sen, option 3 Naveen Chandra Sen, option 4 Devendranath Tagore. సరైన సమాధానం రాజా రామ్మోహన్ రాయ్, ఆప్షన్ 1 బ్రహ్మ సమాజ స్థాపకుడు. నెక్స్ట్ క్వశ్చన్, సర్ సయ్యద్ అహ్మద్ ఖాన్కు బాగా ఇష్టమైనటువంటి కార్యక్రమం ఏమిటి? ఆప్షన్ 1 మతపరమైన వివరణ, ఆప్షన్ 2 సాంఘిక సంస్కరణలు, ఆప్షన్ 3 ఆధునిక విద్యను ప్రోత్సహించుట, ఆప్షన్ 4 స్త్రీ జనోద్ధరణ. సరైన సమాధానం ఆప్షన్ 3 ఆధునిక విద్యను ప్రోత్సహించుట. నెక్స్ట్ క్వశ్చన్, బహిష్కృత్ భారత్ అనేటువంటి పత్రికను ప్రారంభించింది ఎవరు? Option 1 doctor BR Ambedkar, option 2 Mahatma Gandhi, option 3 Jyotiba Phule, option 4 B Gangadhar Tilak, Bala Gangadhar Tilak. So సరైన సమాధానం option 1 BR Ambedkar. Next question, భారతదేశంలో ఆంగ్ల భాషను ప్రవేశపెట్టుటకు కృషి చేసిన భారతీయుడు ఎవరు? Option 1 Dadabhai Naoroji, option 2 Ranade, option 3 Gopalakrishna Gokhale, option 4 Raja Rammohan Roy. సరైన సమాధానం ఆప్షన్ 4 రాజా రామ్మోహన్ రాయ్. నెక్స్ట్ ప్రశ్న, ఈ క్రింది వానిలో దేనితో అనీబిసెంట్కు సంబంధం లేదు? అంటే వేటికి సంబంధం ఉందో చూస్తే సంబంధం లేని మనం ఫైండ్ అవుట్ చేయవచ్చు. ఫస్ట్ ఒకటి హోమ్ రూల్ ఉద్యమం. ఎస్, హోమ్ రూల్ ఉద్యమం అనీబిసెంట్కు సంబంధించింది. దివ్యజ్ఞాన సమాజం. సో దివ్యజ్ఞాన సమాజాన్ని స్థాపించింది మేడం బ్లావట్స్కీ మరియు కల్నల్ ఆల్కాట్ అయినప్పటికీ మేడం బ్లావట్స్కీ రచించినటువంటి రహస్య సిద్ధాంతానికి ప్రభావితమై అనీబిసెంట్ ఈ సమాజంలో కొన్ని ప్రోగ్రామ్స్ చేయడం జరిగింది. సో ఈ దివ్యజ్ఞాన సమాజానికి కూడా అనిబిసెంట్కు సంబంధం ఉంది. నెక్స్ట్ కామన్ వీల్కు సంపాదకత్వం కూడా ఈమె చేయడం జరిగింది కాబట్టి అనిబిసెంట్కు సంబంధించింది. సో అనిబిసెంట్కి సంబంధించింది ఆప్షన్ 4 వితంతు పునర్వివాహము. సో సరైన సమాధానం ఆప్షన్ 4 వితంతు పునర్వివాహం, అనిబిసెంట్కు సంబంధం లేదు. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. అనిబిసెంట్ ఏ సాంఘిక మత సంస్థతో సంబంధం కలిగి ఉండేది? ఇప్పుడే చెప్పుకున్నాం కదా, అదే ఆన్సర్ అవుతుంది. అనిబిసెంట్ ఏ సాంఘిక మత సంస్థతో సంబంధం కలిగి ఉండేది అంటే ఆర్య సమాజం దయానంద సరస్వతి, ప్రార్థన సమాజం ఆత్మారాం పాండురంగ, బ్రహ్మ సమాజం Raja Rammohan Roy. Next fourth one Theosophical Society. ఈ థియోసోఫికల్ సొసైటీని మనం దివ్య జ్ఞాన సమాజం అంటాము. దీంతోనే అనిబిసెంట్కు సంబంధం ఉండేది కాబట్టి సరైన సమాధానం option 4 Theosophical Society. Next question, Raja Rammohan Roy యొక్క హిందుత్వ సంస్కరణల రీతి. ఆప్షన్ ఇక్కడ ఏబిసిలు ఇవ్వడం జరిగింది. సో ఏ చూస్తే భావజాలను ఖండించడం, ఎస్ ఇది కరెక్ట్. నెక్స్ట్ బి బ్రాహ్మణ మతాధిక్యతకు అనుగుణ్యత లేకపోవడం, ఎస్ ఇది కూడా కరెక్టే. ఆప్షన్ సి భగవంతుడు ఒక్కడే అనే ప్రచారం, ఎస్ ఇది కరెక్టే. నెక్స్ట్ లాస్ట్ సారీ బి అని పడ్డది, డి అది శాస్త్రీయ సత్యాలకు మూలాధారం వేదాలని చూపించడం. సో మొదటి ఏబిసి ఈ మూడు మాత్రమే సరైంది, ఫోర్త్ది రాంగ్. కాబట్టి సరైన సమాధానం option 3 ABC. So next question చూద్దాం. సో నెక్స్ట్ క్వశ్చన్, రాజా రామ్మోహన్ రాయ్కు సంబంధం లేనిది. ఆప్షన్ 1 సతీ పద్ధతి రద్దు, ఆప్షన్ 2 విధాన వివాహాలు, ఆప్షన్ 3 ఆంగ్ల విద్యా వ్యాప్తి, ఆప్షన్ 4 సంస్కృత విద్య. సో 1, 2, 3 సతీ పద్ధతి రద్దు, విధాన వివాహాలు, ఆంగ్ల విద్యా వ్యాప్తి, ఈ మూడు రాజా రామ్మోహన్ రాయ్కి సంబంధించినవి. సో సంబంధించింది ఆప్షన్ 4 సంస్కృత విద్య. సో సరైన సమాధానం ఆప్షన్ 4 సంస్కృత విద్య సంబంధించింది. నెక్స్ట్ క్వశ్చన్, వేదాలకు మరలి పొమ్ము అనే నినాదాన్ని ఇచ్చింది ఎవరు? అంటే గో బ్యాక్ టు వేదాస్ అని నినాదాన్ని ఎవరు ఇచ్చారు అంటే option 1 Ranade, option 2 Annie Besant, option 3 Ishwar Chandra Sen, option 4 Dayananda Saraswati. సరైన సమాధానం option 4 Dayananda Saraswati. Next question, ఈ కింది వారిలో 16వ శతాబ్దంలో ఉద్యమునకు నాయకత్వం వహించినది ఎవరు? So option 1 Dayananda Saraswati, option 2 Annie Besant, option 3 Shankaracharya, option 4 Guru Nanak. సరైన సమాధానం ఆప్షన్ 4 గురునానక్. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశ పునరుజ్జీవితానికి అంటే పునర్జీవన పితామహుడు ఎవరు?
Father of Indian Renaissance ఎవరు అని అడుగుతున్నాడు. So option 1 Ghazi Uddala, option 2 Gokhale, option 3 Lala Lajpat Rai, option 4 Raja Rammohan Roy. సరైన సమాధానం option 4 Raja Rammohan Roy. Next question, theosophist educationist మరియు భారత జాతీయ లీడర్ క్రింది వానిలో ఎవరికి ఈ వర్ణన చక్కగా సరిపోతుంది? Option 1 Shyam Prasad Mukherjee, option 2 Rabindranath Tagore, option 3 Annie Besant, option 4 Srinivasa Sastri. ఇక్కడ మనం ఈజీగా ఆన్సర్ చెప్పవచ్చు. థియోసోఫిస్ట్ అంటే థియోసోఫికల్ సొసైటీ దివ్య జ్ఞాన సమాజానికి సంబంధించి ఎవరున్నారంటే అనీ బెసెంట్. సో ఇక్కడ సరైన సమాధానం option 3 Annie Besant. Next question, భారతదేశంలో మొట్టమొదటి మహిళా విశ్వవిద్యాలయాన్ని స్థాపించింది ఎవరు? Option 1 Gandhiji, option 2 Dhondo Keshav Karve, that is DK Karve. Next option 3 Rani Ahalyadevi, option 4 Rani Gayatri Devi. సరైన సమాధానం option 2 DK Karve, Dhondo Keshav Karve. So next question and last question, Dev Samaj వ్యవస్థాపకుడు ఎవరు? Option 1 Patel, option 2 Dadabhai Naoroji, option 3 Shivnarayan Agnihotri, option 4 Ramakrishna Paramahamsa. సరైన సమాధానం option 3 Shivnarayan Agnihotri. Thank you one and all. నా క్లాస్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం గంట సింబల్ను నొక్కండి. Thank you one and all. 1 second.